అందరికీ నమస్కారం అండి నారో గారు గ్రామంలో యాభై తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా అభివృద్ధి చేసుకున్నటువంటి రాబోయిన భక్తులందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం ఈ వార్షికోత్సవాలు సందర్భంగా పన్నెండు రోజుల పాటు మా పదమూడు రోజుల పాటు మా పోలీస్ సిబ్బంది సుమారు యాభై మంది పోలీస్ సిబ్బందితో రక్షణ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఒక పోలీస్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పదహారు సీసీ కెమెరాలు కొత్తగా ఇక్కడ ఈ ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసి ఈ ఉత్సవ కంపెనీ సహకారంతో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది భక్తులకు ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది లేకపోయినా మా పోలీస్ అవుట్ పోస్ట్ పోస్ట్లో తెలుగుపరచల్సిందిగా చెప్పుకోవచ్చున్నాము అదేవిధంగా భక్తులు ఈ ఉత్సవంలో ఎటువంటి సాయంత్రం చేసుకులుగా ఉత్సవం జరిగే విధంగా సహకరిస్తారని వారికి ఇబ్బందులు ఏమైనా ఉంటే టైం టు టైం తెలియపరుస్తారని కొంచానికి వీరవాసు మండలం నందమూరి గారు వీరవాస్రం మండలం నందమూరి గారు గ్రామంలో వెలిసిన శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి యాభై తొమ్మిదవ వార్షికోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయండి ఈ రోజులాగా అయితే పదమూడు రోజులు ఈ నిర్విరాపంగా కంటిన్యూ అవుతున్నాయి దీంట్లో భాగంగా కమిటీ వారు మామల్ని ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయమని మాకు చెప్పడం జరిగింది అందులో భాగంగా మా అధికారులు సూచనల మేరకు సుమారు యాభై మందితో మేము ఈ గుడి ప్రాంగణం అంతా కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నామండి ఆ బందోబస్తు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంటిన్యూగా ఇక్కడ ఉండేటట్టు రెండు షిఫ్ట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందులో భాగంగానే గుడికి సమీపంలోనే అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేసుకుని పదహారు సీసీ కెమెరాలు పర్యవేక్షణ పెడుతూ ఈ బైక్ అఫెన్స్లు అట్లాగే ఇంకా పిక్ పాకెటింగ్లు ఏమి జరగకుండా ఉండేటట్టు క్రైమ్ టీమ్ని కూడా ఇక్కడ మూవింగ్గా తిప్పుకుంటూ పోలీస్ ప్రకారం మేము అన్ని చూసుకునేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి అలాగే మేము ఎవరన్నా భక్తులు ఎవరన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమో అనే ఉద్దేశంతో మెడికల్ క్యాంప్ కూడా రిక్వెస్ట్ ఇచ్చాము అలాగే డాక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు అలాగే ఫైర్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ మాతో పాటు మాకు అసిస్టెన్స్గా ఉండడం జరిగింది సో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ బందోబస్తు ప్రాపర్గా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకున్నామండి ఎటువంటి అవాంతనీయ సంఘటనలు జరగకుండా ఉండేటట్టు కూడా చూసుకున్నామండి థ్యాంక్ యూ మండలం నల్మూరుగోడు గ్రామం గ్రామంలో ఏం చేసినా రామభక్తాం చే ఆలయం పదమూడవ యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా పదమూడు రోజులు జరిగే ఈ కార్యక్రమంలో ఆశేష భక్తులు వేదవాసం మండలం నుంచి కానీ తల జిల్లా నుంచి కూడా భక్తులు ఇక్కడికి ఇచ్చే ఉంటారు దాని నిమిత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ పత్రికా విలేఖరులు కానీ మన డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడ ఉండి పర్యవేక్షించి ఈ పదమూడు రోజులు కూడా ప్రోగ్రాంని దయప్రదంగా సమకూరుస్తూ యాభై తొమ్మిది సంవత్సరాలు విరామంగా జరుపుకుంటూ మేము కూడా మా కమిటీ సభ్యులను కూడా అందరం కలిపి మా మా గ్రామం తరఫున మా పెద్దలు అలాగే మా గ్రామ ప్రజలు గ్రామం తరపున అందరం కలిసి మేము కట్టడిగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా విశేషంగా వచ్చి దైవభక్తులతో వచ్చి దేవుణ్ణి కొంచెం చాలా సంతోషంగా ఇక్కడికి వెళ్తూ ఉంటారు అలాగే మనకి ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మేము కూడా చాలా సందర్భాల్లో మేము చాలా ఇదిగా చూసి మేము ఇక్కడ పంపడం జరిగింది పదమూడో తారీఖు పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరిగే ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు అన్న కూడా ఇరవై ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు మంది దాకా హంసాత్పరణ జరుగుతుంది జరుగుతుంది ఆ జరిగిన సందర్భంలో కూడా మేము చాలా తగు చర్యలు తీసుకుని మేము చాలా పగటబంధిగా జరుపుకుంటాం అలాగే పదమూడు రోజులు కూడా జయప్రాయంగా జరగాలని కోరుకుంటూ భక్తుల్ని అలాగే విలేకరులని డిపార్ట్మెంట్ని నాయకుల్ని అందరిని మేము కోరుకుంటూ చాలా జయశ్రీరామ్ అనేది వీరవాసన మండలం నందమూరి గారు గ్రామం ఏం చేస్తున్న శ్రీ రామభక్త స్వామి వారి యాభై తొమ్మిదో వచ్చి కోసం ఈరోజు అనగా పదమూడు పదమూడు ఈరోజు అనగా పదమూడు పన్నెండు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుక్రవారం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి స్వామివారి కాస్తాపంతో స్వామివారి కార్యక్రమాలు మొదలైనవి ఇక్కడి నుంచి పదమూడు రోజులు కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారి భక్తులు అవిషంగా ఇక్కడికి మొక్కులు గతంలో వచ్చి ఇక్కడ ఏమైనా కోరికలు ఉన్నా ఇక్కడ అనుకుని మొక్కులు భక్తులందరూ కూడా ఇక్కడ మొక్కులు శీలించకుండా అనేక మంది వచ్చి ఇక్కడ మాకు ప్రతి ప్రతి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అడుగుతుంటే మాకు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో ఇక్కడే కాదు మన మన స్టేట్లో కాదు ఇతర స్టేట్ నుంచి కూడా వస్తున్నారు ఈ ముక్కుడి సోమవారి కార్యక్రమాలు ఇంత వైభవంగా ఆడు పెద్దల సహకారంతో ఇలా గుడి ఈ రకంగా ఇంత ఈ ఈ రకంగా టెంపుల్ ఈ ఉండడం విశేషంగా అదే ఈ కమిటీ కూడా పెద్ద ఆనాటి పెద్దల నుంచి ఈనాటి వరకు కూడా కమిటీ అదే కమిటీ ఊళ్ళో గ్రామంలో అదే తీరు నడుపుతూ ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకారంతో పెద్దలు ప్రజలు అలాగే పోలీస్ డిపార్ట్మెంటు అలాగే విలేక వ్యతిరేక విలేకరులు అలా ప్రస్తు అలాగే పైరు సిబ్బంది అలాగే మెడి మెడికల్ అందరూ కూడా సహకరించి ఈ మొత్తం ఈ కార్యక్రమాలు ఈ పదమూడు రోజులు కూడా దీనివంగా జరుగుతాయని హాయ్ నమస్తే మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయండి ఎప్పటికప్పుడు తాజా పాత్రలతో ఉంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ తెలుగువారి గుండె చెప్పుడు